వచనము. ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటి ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరము ప్రకటించు ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు.
హితవత్సరం దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకోవాలని వాక్యం పట్ల ఇక్కడ ప్రభు ఆత్మ అంటే ఇక్కడ కూడా పరిశుద్ధాత్మ చూడండి, ఆ గడియలోనే వీరు దేవుడు ఏం చెప్పాలా దేవా అని అనుకోని అవసరం లే. మీ ఫ్రెండ్స్ కానీ సంఘంలో కూడా, ముఖ్యంగా మన ఇళ్ళలో చెరలో అంటే బీదలను సువార్త అంటే ధనికులైన వాక్యం వినకపోతే వాడు పేదలు. తర్వాత చెర అంటే అనారోగ్యంతో, అప్పులతో, ఆర్థిక సమస్యలతో, తర్వాత లవ్ ఎఫైర్స్లో మానసికంగా కృంగిపోయి ఇదంతా చెరనే. వాళ్లకు వాక్యం ద్వారా మనం ధైర్యపరచాలి. తర్వాత ఏమంటున్నాడు చూడండి, గుడ్డి వారికంటే వాక్యం చదివి కూడా నానే ఆ రోజు అన్నాడు, వీడు ఇన్ని చేస్తుంటాడు మళ్ళీ చెడ్డ వాక్యం చెప్తాడా అంటే ఇట్లా అడ్డం చెప్తాడు, అడ్డం అవి ఇన్ని చేస్తున్నాడు వీళ్ళు మళ్ళీ ఇట్లా వాక్యం చెప్తాడు అంటే అన్నారు. అట్లా వాళ్ళకు మనం వాక్యం చెప్పాలి. చెప్పి మీరు పరిశుద్ధంగా ఉంటేనే వాక్యం చెప్పండి అని. గుడ్డి వారు మీరు వాక్యం తెలియదు మీకు, దేవుడు పరిశుద్ధుడు, మనం పరిశుద్ధంగా ఉండాలి. మొన్న ఆదివారం రోజు సెకండ్ సర్వీస్లో శాంసంగ్ బ్రదర్ చెప్పింది ఎంత చక్కగా. అది అనమాట. వాక్యం చదివేటప్పుడు వాక్యానుసారంగా ఉండండి అని చెప్పాలి గుడ్డివారికి. ఆత్మనేత్రం తెరవడాల. తర్వాత నలిగిన వారిని విడిపించినప్పుడు, బాధలో ఉండే వారికి మనం చేయగునైనప్పుడు ఉండాలి. ప్రభు హితవత్సరమును ప్రకటించినప్పుడు ఆయన నన్ను పంపినాడు. ఎవరినంటే ఎవరిని ఆత్మతో నింపుతారో వాళ్ళు, ఆత్మ లేని వాడు ఆయన వాడు కాదు. సో ఎంత శ్రేష్టమైన మాట. రేపు మీ యొక్క బర్త్డే దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆత్మతో దేవుని నింపుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన ప్రేమగల ప్రభా, మీకు ఎంతగానో వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ముఖ్యంగా దేవ నా ప్రభ ఆశను మీ నామంలో మీ రక్తంలో మా ప్రభ నా తండ్రి మీ జ్ఞానాత్మతో మీరు నింపమని ప్రార్థిస్తున్నాం. దేవా మీకే స్తోత్రం. మీ ముఖ కాంతి, మీ నెమ్మది, మీ సమాధానమే కలగజేయండి. బిడ్డ ఎదుగుతున్న కొలది సమస్త జ్ఞానం తెచ్చిన దేవుని సమాధానం ఇస్తున్నా ఆమె స్టడీస్లో ఆమె సబ్జెక్ట్ ఎంపిక చేసుకునే జ్ఞానం మీరు కలుగ చేయండి తండ్రి. దేవా ఫర్దర్ స్టడీస్లో నా తండ్రి దేవా మీ జ్ఞానం కలుగ చేయండి తండ్రి, పీజీ చేయడానికి. అలాగే నా ప్రభా ఎయిత్ నా ప్రభ నా తండ్రి దేవా మీరు చేయడానికి కూడా దేవా నా తండ్రి మరి మీ యొక్క జ్ఞానాత్మతో నా ప్రభ నా తండ్రి కుమారుని మీరు నింపమని ప్రార్థిస్తున్నాయి. స్తోత్రం దేవా, మీకే స్తోత్రం, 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 మీకే స్తోత్రం. దేవా ఈ యొక్క మా ప్రభ వారి చదువులు ఒకరిపైన ఆధారపడకుండా వారికి నా ప్రభా మంచి ఉద్యోగాలు దయచేయడానికి మీ కృప దయచేయండి. పీస్ ఆఫ్ మైండ్ దయచేయండి. పూర్ణ ఆరోగ్యాన్ని, పూర్ణ బలాన్ని, పూర్ణ శక్తిని, పీస్ ఆఫ్ మైండ్ మా ప్రభా బిడ్డకు ముఖ్యంగా మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం.
సంపూర్ణ ఆనందంతో సమాధానంతో మీరు నింపండి. కిషోర్ ఇందిరన్ మా తండ్రి మేరకం బట్టి దానమన్నం బట్టి అలాగనే కరుణాకర్ మా ప్రభా విక్టోరియా దేవాన్ని చిన్ని నా ప్రభు మీరందరూ కలిసి నేను కనపరచాలని మీ కృప దయచేయమని మమ్మను మా ఆత్మను మీ చేతులకే సమర్పిస్తూ నా చేసిన ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. Be happy.
బిడ్డ అయా పరలోక రాజ్యంలో ఉండేవాడేమో కానీ నా తండ్రి లోకానుసారంగా ఆలోచించాడు కదా నాయన. మరి నాయన పక్కనున్న దొంగ నా తండ్రి అయా నువ్వు వేరే స్థలంలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని మళ్ళీ తన హృదయపూర్వకంగా అడిగినందుకు నాయన మరి నాయన ఆయన నీవు ఉన్న స్థలంలోకి తీసుకెళ్ళిన దేవాని పాదములకు వందనాలు నా తండ్రి. అయా నీ సన్నిధికి మొరపెట్టుకుంటున్నాం, జ్ఞాపకం చేసుకోండి, వాక్యానుసారంగా జీవించడానికి నేర్పిస్తున్నామని మొరపెట్టుకుంటున్నాం. హృదయం అనే పలకపై వాక్యమును ముద్రించమని మొరపెట్టుకుంటున్నాం నాయన. కనికరం చూపించండి నిత్యము నాయన. ఏ సమస్య వచ్చినో ఏ సంతోషం వచ్చినను ముందు నువ్వు ఉండ నుండగా నా తండ్రి మాకు ఏ భయము నాయన. అయ్యా ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకున్నట్టు సహాయం దయచేయమని మొరపెట్టుకుంటున్నాం. ప్రతి ఒక్క హృదయంలో నాయన వాక్యము నాయన నీరు కట్టి ఫలింపచేయమని మొరపెట్టుకుంటున్నాం. సాతాను అనేవాడు ఎంతగానో నాయన పోల్చి ఉంటున్నాడు నా తండ్రి. అయ్యా మరి నాయన మీరు చెప్తూ వస్తున్నారు మంచి వారి స్నేహం స్నేహంతో అంటే మంచి వారిగా ఉంటారన్న దేవానికి స్తోత్రం. మరి నాయన యెషయా నలభై తొమ్మిదిలో ఒకటి ఒకటో అధ్యాయంలో మీరు మాట్లాడుతూ వచ్చారు, సేవకుల నోరు నాయన నాలుక ఖడ్గము వంటిది అన్నారు. వాళ్ళు ఎందుకు అలా తయారు అయ్యారు అంటే నాయన వాక్యం వివరంగా మీరు చెప్తూ వచ్చిన దేవానికి స్తోత్రాలు చెప్తున్నాం. కనికరం చూపించండి అయ్యా. వారిని మీ ఆత్మతో నింపినందుకై అక్కడ మీ ఆత్మతో నింపినందుకు అభిషేకించుకొని ఆ వాక్యమును మీరు అందించిన దేవాని పాదములకు స్తోత్రము నాయన. ఆనాడు పేతురు నా తన వాక్యం ప్రకటించగా ఇంచుమించు మూడు వేల మంది బాప్తిసం పొందుకున్నారు నాయన. మరి ఇక్కడ ఏ బిడ్డ అయితే ఎదురు చూస్తున్నదో నా తండ్రి జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. నీ గాయపడిన హస్తాలకు అప్పగిస్తున్నాము నాయన. పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో అయ్యా బాప్తిసం పొందడానికి, రక్షణ జీవితం, పాప క్షమాపణ జీవితంలోకి రావడానికి మీ సాయం దయచేయమని మొరపెట్టుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న తండ్రికి మనం ఎప్పుడైతే మన జీవితాలు సమర్పిస్తామో అప్పుడు మన హృదయం అనే గదిని ఆయన ఆలయంగా చేసుకుంటాడు. ముందు మన హృదయం అనే గది మనం ఆయనకు సమర్పించాలి. అందుకే ఇక్కడ నీ గది నీ గది అంటున్నాడు. ఆ నీ గది అనేది దేవుని గది. అది ఇది నా గది, నీ గదిగా నేను చేశాను, అది నా గదే. కానీ నువ్వు నీ గది అనుకున్న నీ గదిని నాకు ఇయ్యాలి, నా గది అనుకున్నది నేను నీకు ఇచ్చిన, నీ గదిని నువ్వు నాకు ఇయ్యాలి అంటున్నాడు దేవుడు. ఎందుకంటే అది ఆయన చేతులతో చేసుకున్నాడు కదా. కాబట్టి మీరు నా సృష్టి, నా సృష్టి అయినటువంటి మీరు, మీకు నీ జీవాన్ని ఇచ్చి, మీకు ఒక స్వరూపాన్ని ఇచ్చి, మీకు ఒక జీవితాన్ని ఇచ్చి మిమ్మల్ని మహిమకరంగా నడిపిస్తున్నప్పుడు మీరు కూడా నాకేం చేయాలంటే మీ యొక్క శరీరంలో ఉన్నటువంటి మీ హృదయం అనే గదుల్లో కనీసం ఒక గదన్నా నాకు ఇస్తావా అడుగుతున్నాను. ఇలాంటి ఆలస్యంతో మనం ఇస్తున్నామా? హృదయంలో గుండెలో నాలుగు గదులు ఉన్నాయి.
నాలుగు గదులు నేను దేవా నీకు ఇస్తా ఇంత ప్రభా అంటే ఇంకెంత సంతోషం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంటే మొదటి గది దేవునికి ఇవ్వాలి, రెండవ గది ఒకవేళ నీ కుటుంబానికి ఇవ్వచ్చు, మూడవ గది సంఘ విషయంలో, నాలుగవది సమాజానికి ఉపయోగపడే విధానంలో. ఇలాగా మన హృదయపు గదులలో దేవునికి ఇష్టమైన విధానంలో మనం మలుచుకొని దేవుని ఆరాధిస్తే అది ఎంత సంతోషం ఆయనకు. అందుకని ఇక్కడ ఏమంటున్నా అంటే, రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయనప్పుడు ఆ యొక్క రహస్యమందు చూచు నీ తండ్రి నీకు అప్పుడు ప్రతిఫలం ఇస్తాడంట. ప్రార్థనకి ఎంత పవర్ ఉందో అది మనం అనుదిన జీవితంలో మనం తెలుసుకుంటున్నాం. అందుకే ఇక్కడ రహస్యమందు చూచే తండ్రి ఏం చెప్తున్నా అంటే, నేను చాలాసార్లు చిన్నారితో చెప్తా ఉంటాను, మేడం ఏమి నిద్రపోకున్నారు మేడం అంట. నేను అలా నిద్ర ఊరికే పడుకుంటానే కానీ ధ్యానం చేసుకుంటాం. మనం కూర్చున్నా, పడుకున్నా, వంట చేస్తున్నా, ఎక్కడున్నా మన హృదయం అనే గది ఎప్పుడు తెరుచుకునే ఉండాలి దేవుడి కోసం. హల్లెలూయా, హల్లెలూయా. అలా ఉన్నప్పుడు మనం ఒక్క సెకండ్ ప్రార్థన చేసినా, ఒక నిమిషం ప్రార్థన చేసినా దేనికోసమైనా కూడా, అలాగని కాదు గంటలు గంటలు మనం చేస్తూనే ఉంటాం. ఎవరైనా మీకు చిన్న పాప బర్త్డే కానీ వచ్చింది, ఆ పాపకి ఎక్కువ నేను చేయలేదు కదా, ఒక నిమిషమే. తర్వాత లూయా వాళ్ళ కొడుకు భయంకరమైన ఆయాసంతో వచ్చాడు. అవన్నీ నేను దేవా నువ్వు ఇంత గొప్ప కార్యం చేస్తున్నావు, వెను వెంటనే ప్రార్థనకు జవాబిస్తున్నావు అన్నప్పుడు వెంటనే దేవుడు ఈ లేఖన భాగం ఈరోజు మీతో షేర్ చేయమని, అందుకే ఈ యొక్క ప్రార్థన గురించి మీతో ఈ రాత్రి మాట్లాడుతున్నాను. ఎంత అద్భుత రీతిగా అసలు ఒక్కోసారి నాకే ఆశ్చర్యమవుతుంది, ఏంది ప్రభా నేను చేసి పంపించిన తర్వాత ఐదు నిమిషాలు కూడా కాలేదు, వెంటనే వాడికి బాగైందని వాళ్ళ తల్లి సాక్ష్యం ఇచ్చింది, మీరు విన్నారు. ఎంత అద్భుతాలు. ఆ తర్వాత కృష్ణవేణికి కూడా నేనేమి ఎక్కువగా చేయలేదు, ఆ పాప ఒక ఐదు నిమిషాలు అలా ప్రార్థన చేసి వాక్యం చదివించి దుష్ట శక్తులన్నీ లయం అయిపోయిన తర్వాత ఆమె ఇప్పుడు ఎంత సజీవ సాక్షిగా మన మధ్య ఉంది అంటే ఇంత పవర్ దేవుడు ఉందంటే ప్రార్థనలో. ఆ ప్రార్థన వెను వెంటనే దేవుడు మన ప్రార్థన వినాలి అంటే వెంటనే దానియేలు కూడా ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన ఇంకా ముగించలేదు, ముగించక ముందే దానియేలు ప్రార్థనకి ఏమొచ్చింది? జవాబు వచ్చింది. ఆ సీక్రెట్ మనం తెలుసుకోవాలి. నేను ఎప్పుడు ఇలాంటి వాళ్ళని అబ్జర్వ్ చేస్తా. ఏలియా ప్రార్థించగా వీళ్ళంతా మనుషులే, దానియేలు కూడా మనలాంటి మానవత్వం కలిగినటువంటి వ్యక్తే. కాకపోతే వాళ్ళ హృదయము పరిశుద్ధంగా ఉంది. నేను నేర్చుకున్న సత్యం అదే. మనం ఎంత పరిశుద్ధంగా హోలీగా ఉంటామో అప్పుడు వెను వెంటనే మన ప్రార్థనకు జవాబు వస్తుంది. కారణం ఏంటంటే ఈ ప్రార్థనలో ఆయన అదే మాట మొట్టమొదట చెప్తా ఉన్నాడు, పరలోకమందున్న మా తండ్రి అని మీరు అనాలి అంటున్నాడు. అంటే మరి ఆయన మా తండ్రి అన్నప్పుడు మనం ఆయన పిల్లలమా? పిల్లలమైతే మనం రుజువుపరుస్తున్నామా? తండ్రిని ఒక పిలవడమేనా? తండ్రిని ప్రార్థన చేయడమేనా? దైవమే మీ పిల్లలమని, ఆయన పరిశుద్ధ దేవుని పిల్లలమని మనం రుజువుపరుచుకునే వారంగా ఉండాలి ఒకటి. రెండవది, తండ్రి అయితే తండ్రి పైన మనం ఆధారపడాలి. మన తండ్రి పైన మనం ఎలాగ ప్రతి దానికి ఆధారపడతామో, మా నాన్న ఉన్నాడు అన్ని మా నాన్న చూసుకుంటాడని ఎంత ధైర్యంగా మనం ఉంటాం. సేమ్ పరలోకం తండ్రి నాకున్నాడు, నాకేం భయం లేదు, నా తండ్రి నా పక్షంగా ఉన్నాడు అన్నటువంటి కాన్ఫిడెన్స్లో మన లైఫ్ను మనం ముందుకు కొనసాగించాలి. అందుకే ఇక్కడ పరలోకమందున మా తండ్రి అని మనం అన్నప్పుడు తర్వాత వెంటనే సెకండ్ రెండవది ఏమంటున్నా అంటే నీ నామం పరిశుద్ధపరచబడును గాక అని మనం చెప్పాలి. దేవా నీ నామం పరిశుద్ధపరచబడును గాక. అప్పుడు దేవుడు అంటాడు, నా తల్లి నువ్వు చేసింది చాలా మంచి ప్రార్థన, చాలా సంతోషం నాకు, మరి నా నామం పరిశుద్ధపరచాలబడాలంటే బంగారు నువ్వు ముందు పరిశుద్ధంగా ఉన్నామా అంటాడు. నా తల్లి నువ్వు ఎంత నీ ప్రార్థన నాకు ఎంత ఇష్టమో, నేను పరిశుద్ధంగానే ఉండాలి అని ఎంత మంచి కోరుకున్నావు. మొట్టమొదటి నీ ఆలోచన అంతా నీ నామం పరిశుద్ధపరచబడడం కాక దేవా అంటున్నావు. నువ్వు దేని గురించి అడగలా, డబ్బు అడగలా, జ్ఞానం అడగలా, ఆస్తి అంతస్తులు అడగలా, నీ నామం పరిశుద్ధపరచదు కాక అని ఎంత ముద్దు ముద్దుగా చేస్తున్నావు తల్లి, చాలా ఇష్టము. మరి నీ పెదవులు పరిశుద్ధంగా ఉన్నాయా బంగారు అన్నావు. నీ హృదయం పరిశుద్ధంగా ఉందా? నీ నోరు పరిశుద్ధంగా ఉందా? నీ వినికిడి పరిశుద్ధంగా ఉందా? నీ చేతులు పరిశుద్ధంగా ఉందా? నీ నడక పరిశుద్ధంగా ఉందా? నీ నామం పరిశుద్ధ పరచబడును కాక అంటేనే మనం ఇంద్రియ నిగ్రహణ శక్తి కలిగి మన ఇంద్రియాలను మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. అవును ప్రభువా, నేను రోజు పరిశుద్ధతను కాపాడుకుంటున్నా అంటే ఎంత అప్పుడే నా నామం పరిశుద్ధపరచబడుతుంది అంటాను. అవును తండ్రి, నేను పరిశుద్ధంగానే ఉన్నా, నా పెదవులను కాచుకుంటున్నాను వాక్యం ద్వారా, నా పెదవుల నుంచి దుర్భాష రాకుండా నేను కాపాడుకుంటున్నా, నా నాలుకకు నీ రక్తంలో సీలు వేసుకుంటున్నాను యేసయ్య, నా యొక్క తలంపులను పరిశుద్ధమైన తలంపులుగా ఉండాలని రోజు నీ వాక్యంతో నేను నింపుకుంటున్నాను యేసయ్య, నా మెదడులో, నా యొక్క మెదడు నరాల్లో నీ వాక్యం ఉంది యేసయ్య, నీ వాక్యం పరిశుద్ధం కదా, నీ వాక్యం నేను నింపుకున్నప్పుడు మరి నా తలంపులు పరిశుద్ధంగానే ఉంటాయి కదా దేవా. మనం దేవుడు దేవుడు మనతో మరి నా బంగారు తల్లి నువ్వు పరిశుద్ధంగా ఉన్నావంటే అవును ప్రభువా, నీ పరిశుద్ధమైన వాక్యము నా మెదడులో నరాల్లో నింపుకున్నాను యేసయ్య, నా యొక్క నాలుక ఎల్లప్పుడూ నిన్ను స్తుతిస్తుంది యేసయ్య, దుర్భాష ఏది రాకుండా చేసుకుంటున్నాను నేను నీ వాక్యము ద్వారా. నేను రోజు నీ వాక్యాన్ని వింటున్నా యేసయ్య. అపవాది ఎవరెవరి గురించో వినమని చెప్తాను, నేను వినటం లేదు. నా చెవులు అక్కడ వినకుండా, చెడు వినకుండా నా చెవులను నేను జాగ్రత్త చేసుకుంటున్నాను తండ్రి. నా చెవులు మంచినే వింటున్నాయి. వినటం వలన విశ్వాసం కలుగుతుంది అన్నావు కదా, వినట క్రీస్తుల గురించిన మాట అన్నావు కదా, మరి రోజు నేను నీ మాటలే వింటున్నా, అప్పుడు నా చెవులు పరిశుద్ధమే కదా. అవును తల్లి పరిశుద్ధమే అన్నావు. నా చేతులతో నీ వాక్యంను పట్టుకుని నేను అనేకులకు వాక్యం ప్రకటిస్తున్నాను తండ్రి. నా చేతులతో నువ్వు చెప్పిన కష్టపడి పనిచేస్తున్నావు, నువ్వు వాక్యంలో చెప్పావు కదా పని చేయకుండా భోజనం చేయొద్దు అన్నావు. అందుకని రోజు నేను నా ఇంట్లో పని చేసుకున్నా. మీరంతా కూడా పని చేస్తున్నారా? పని చేసిన వాళ్ళే దేవునికి ఇష్టం, సోమరిపోతులు దేవునికి ఇష్టం లేదు.
దేవునికి ఇష్టం లేదు. కష్టపడి మనం మంచి పనులు చేసే వారంగా ఉండాలి, చెడ్డ పనులు కాదు. నా చేతులతో నేను స్తుతిస్తున్నాను, చేతులు ఎత్తిన ఆయన నా చేతులతో నాకు తోచిన పని, నాకు శక్తి లోపం లేకుండా నాకు అప్పగించిన పని నేను నమ్మకంగా నేను చేస్తున్నా. ప్రసంగిలో అన్నారు, నీ పో పాత్ర మంది పనైనాను మరి ఆ యొక్క ఏది కూడా లేదు, నువ్వు ఏ పనైనా చేయొచ్చు, చేయగలవు అన్నావు కదా, కాబట్టి నా శక్తి లోపం లేకుండా నేను చేస్తున్నాను, నా పని నువ్వు ఆశీర్వదించు తండ్రి అంటే దేవుడు కూడా నా నామం పరిశుద్ధపరిచావు కదా, పరిశుద్ధపరచబడిన నామంలో నీ పని కూడా సక్సెస్ అయిపోయింది అంటాడు. నీ చేతి పని నేను దీవిస్తున్నా. అందుకే కీర్తన నూట ఇరవై ఎనిమిది రెండులో అంటాడు, నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితంను అనుభవిస్తావు. నీ పనికి పనితో ఖచ్చితంగా ఉంటుంది. నీ నోటి ఫలము, నువ్వు వాక్యం చెప్తున్నావు, సాక్ష్యం చెప్తున్నావు, ఆయన నామాన్ని ఘనపరుస్తున్నావు కాబట్టి ఆయన నామంను ఘనపరచవాడిని ఆయన కూడా ఘనపరుస్తాడు. కీర్తన తొంభై ఒకటిలో తేటగా రాయబడింది. ఆయన నామం పరిశుద్ధమైన నామం అని మనం భయంతో భక్తితో పరిశుద్ధతను స్వతంత్రించుకుంటే ఆ పరిశుద్ధమైన నోటి నుంచి వచ్చినటువంటి ప్రార్థనకు వెను వెంటనే జవాబిస్తాడు. దానియేలు దానియేలు పాపం చేయలేదు, చేసే అవకాశం ఉంది, ఉన్నా కూడా చేయలేదు. అది పాపం చేసే అవకాశం ఉన్నా కూడా పాపములకు చోటు ఇవ్వకుండా పరిశుద్ధతను కాపాడుకుంటే వెంటనే మన ప్రార్థనలకు జవాబు వస్తుంది. ఎందుకు అంటే ఆయన నామంలో మనం పరిశుద్ధపరచబడేలా మన బ్రతుకును సరిదిద్దుకుంటున్నాం కాబట్టి. మనల్ని బట్టి ఆయన నామము అపవిత్రం కాకుండా, మనల్ని బట్టి ఆయన నామం అవమానపరచబడకుండా ఎంత శ్రేష్టమైన నామం. అందుకనే అన్ని నామముల కంటే ఆయన నామం హెచ్చించాడు. ఆయన నామం అంతటికంటే వాక్యములు హెచ్చించాడు. నూట ముప్పై ఎనిమిది రెండవ వచనం. అందుకే వాక్యమే పరిశుద్ధం. ఈ పరిశుద్ధమైన దేవుని నామంలో ప్రకటన నాలుగు ఎనిమిదిలో వాళ్ళు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుని మానక మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు అని. అందుకే మన జీవితాలు పరిశుద్ధంగా ఉండి మనం ప్రార్థన చేస్తే ఆయన నామం ఖచ్చితంగా పరిశుద్ధపరచబడుతుంది. తర్వాత రెండవది, నీ రాజ్యం వచ్చునుగాక అంటున్నాడు. యేసు ప్రభుల వారు కూడా ఆయన బ్యాప్టిజం తీసుకున్న వెంటనే పరలోక రాజ్యం సమీపించింది అన్నాడు. ఆయన రాజ్యం అంటే పరలోక రాజ్యం. పరలోక రాజ్యము వచ్చునుగాక అంటున్నాడు. ఆ రాజ్యము వస్తుంది ఖచ్చితంగా, కానీ మన హృదయంలో కూడా ఆయన రాజ్యం వచ్చునుగాక. మన హృదయంలోనే మనం చూడగలుగుతాం. ఆ హృదయంను తండ్రి అనే దేవునికి సమర్పించినప్పుడు మన హృదయము ఆయన సింహాసనం. ఆయన సింహాసనం గురించి కూడా మనం ధ్యానం చేసుకున్నాం శుక్రవారం రోజు. అత్యున్నతమైన సింహాసనం, మహామహుని సింహాసనం కదా. ఎంతో ఎవరికి దేవతలు అనబడే వాళ్ళకి ఎవ్వరికి లేదు అలాంటి సింహాసనం, ఆకాశ మండలమైనటువంటి సింహాసనం. అందుకే ప్రకటన నాలుగవ అధ్యాయము, ప్రకటన ఐదవ అధ్యాయము, తర్వాత యెహెజ్కేలు ఒకటవ అధ్యాయము, యెహెజ్కేలు పదవ అధ్యాయం చదివితే ఆ తర్వాత యెషయా ఆరవ అధ్యాయం, ఆయన సింహాసనం యొక్క మహిమను పూర్తిగా తెలుసుకోగలుగుతాం.
అందుకనే ఇక్కడ నీ రాజ్యం వచ్చుగాక అని అంటే తండ్రి అయిన దేవుడు నీలో నాలో సింహాసనాసీనుడై ఆయన నివాసం చేయాలని ఇష్టపడుతున్నాడు. ఆయన ఉన్నాడు అంటే ఆయనతో పాటు కెరాపులు సెరాపులు మన హృదయంలో అంత విశాలపరుస్తాడు. మన హృదయం ఆకాశం ఎలాగ విశాలపరచబడుతుందో మన హృదయం అలాగే విశాలపరుస్తాడు. ఈ భూమి ఆయనకు పాదపీఠం, భూమి పట్టలేదు ఆయన, భూమిని ఆయన మోయలేదు, భూమి ఆయన సింహాసనం కాదు, ఆకాశం ఆయన సింహాసనము, భూమి పాదపీఠం. కానీ ఈ భూమిలో ఉన్నటువంటి నరుని హృదయము ఆకాశ మండలం అంత విశాలమైంది చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే హస్తకృత్యంలో ఆలయంలో నేను నివాసం చేయలేను అన్నాడు. కానీ మీ హృదయంలో నివాసం చేస్తాను, మీతో కలిసి నేను భోజనం చేస్తా, మీలో ఏదైనా చోటను ఏర్పాటు చేస్తాను మీ హృదయంలో. ఆదాము వద్ద రోజు వచ్చి నేను ఎలాగా సంచారం చేసినా మీతో కూడా కలిసి నేను భోజనం చేస్తా, కలిసి నడుస్తా, మీకు బోధిస్తా. హృదయ సింహాసనాసనులైన దేవా నాతో మాట్లాడు ప్రభా, నువ్వే నాకు బోధకుగా ఉండండి అంటే ఇన్ని వివరాలు చెప్తాను దేవుడు. ఇదంతా నాకు తెలియదు, దేవుడు బోధించిందే. మన ఊరికే పరలోక ప్రార్థన పరలోక ప్రార్థన, కానీ ఎంత అర్థం చూడండి. ఈ యొక్క నిజంగా ఒక నాలుగైదు వచనాల్లో ఇంత అర్థంతో దేవుడు పరలోక ప్రార్థన శిష్యులకు నేర్పించాడు. చాలా మంది అవివేకులు ఎందుకు పరలోక ప్రార్థన చేయాలి అంటుంటారు, వాళ్ళకి అర్థం తెలియక వ్యర్థంగా మాట్లాడతారు. పరలోక ప్రార్థన అనేది వాక్యం కదా, దేవుని యొక్క మాట, ఏసై మాట, ఏసై నేర్పినటువంటి మాటలు వాటిని తీసేయడానికి లేదు. పొళ్ళైనా కూడా తీసేయకూడదని వాక్యంలో ఉంది. అవివేకులు అవివేకంగా మాట్లాడుతుంటారు. అందుకని ఇక్కడ చూడండి, నీ రాజ్యం వచ్చుగాక. ఇంకా దీని గురించి ఇంకా చాలా మనం ధ్యానం చేసుకోవచ్చు. నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందు నెరవేరుగాక అంటే మన హృదయంలో మన జీవితాల్లో అని అక్కడ అర్థం. మరి ఆయన చిత్తం ఏంటి అంటే మనం చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయంలో ప్రతి మంచి విషయంలో అని ఉంటుంది. ప్రతి మంచి విషయంలో ఆయన చిత్తాన్ని నెరవేర్చే వారుగా మనం ఉండాలి. అలాగనే మొదటి తిమోతి ఐదవ అధ్యాయంలో కూడా పద్దెనిమిదవ వచనంలో కూడా ఆయన చిత్తానుసారంగా మనం ప్రార్థించాలి. ఏంటి అంటే స్తుతి చేయడమే, కృతజ్ఞత పూర్తిగా మన విన్నపములు దేనికి తెలియచేయడమే ఆయన చిత్తము అని రాయబడింది. తర్వాత ఇరవై ఒకటి చదవండి, మొదటి తెస్సలోనికయులు ఐదు ఇరవై ఒకటి. త్వరగా తీసిన వాళ్ళు చదవండి.
సహోదరులారా, మా కొరకు ప్రార్థన చేయుడి.
సహోదరులారా చూడండి, ఇక్కడ ఇంత పవర్ఫుల్ వెపన్గా ఉన్నాడు పౌలు. మా కోసం ప్రార్థన చేయండి అంటే కొంతమంది అవివేకులు ఇంకొకటి అంటారు, ఏమి ప్రార్థన ఒకరితో ఎందుకు చేయించుకోవాలి, చేయించుకోకూడదని ఉందా? లేదు కదా. ఒకరికి ఒకరు ప్రార్థన చేసుకోండి, ఒకరికి ఒకరు బుద్ధి చెప్పుకోండి, ఒకరికి ఒకరు హెచ్చరించుకోండి, ఒకరికి తెలిసిన విషయాలు ఇంకొకరితో షేర్ చేసుకోండి, ఒకరికి తెలిసిన సత్యాన్ని ఇంకొకరితో పంచుకోండి అన్నాడు యేసయ్య.
స్వయాన తండ్రి అయిన దేవుని కుమారుడే, దేవాది దేవుడు, ప్రభుల ప్రభు, రాజుల రాజు నా కోసం ప్రార్థించలేరా? మీరు ఒక గడియను మేల్కొనలేరా అన్నాడు తన ప్రియమైన శిష్యులు ముగ్గురుతో. ఏసయ్యనే నా కోసం ప్రార్థించనంటే మన అవివేకులు మీరు ఒకరి దగ్గరికి ఎందుకు వస్తారు, ఎందుకు ప్రార్థించుకుంటారు? ప్రార్థించొద్దని చెప్పలా, కాకపోతే ఇతరుల పైనే డిపెండ్ కాకూడదు. మనల్ని ప్రార్థించడం ఉపవాసం చేయమని చెప్తారు, వాళ్ళు ప్రార్థన చేయరు. ఇంకా కొంతమంది మనకేమో ప్రార్థించమని చెప్తారు, దేవుడు మన ప్రార్థన విని అద్భుతాలు చేస్తాడు. కానీ వాళ్ళు సాక్ష్యం చెప్పేటప్పుడు ఏం చెప్తారు తెలుసా? నేను ప్రార్థిస్తే దేవుడు నా ప్రార్థన వినా, నా నా పిల్లలకి బాగా, మా అమ్మకు బాగా, మా అక్కకు బాగా, మా చెల్లెలకి బాగా అంటుంటారు. అది గర్వం అంటాం నేను. ఎందుకు అంటే ప్రార్థించేది నువ్వు నేను కాదు, విజ్ఞాపన చేయ ఆత్మ సహవాసం. అది చెప్పారు. ప్రార్థించమనే మనకు చెప్తారు, ప్రార్థించమని మనకు చెప్పి మరి సాక్ష్యం చెప్పేటప్పుడేమో నేను ప్రార్థిస్తే అంటుంటారు. యేసయ్య అలాగే చెప్పారు, మా తండ్రి అంటున్నాడు ఇక్కడ. మా తండ్రి ప్రతిదీ మా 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 అంటున్నాడు. నా నీవు నాకు ఇచ్చినటువంటి వీళ్ళందరూ కూడా నీతోనే ఉండాలి అని, ఎంత మనతో వీళ్ళు ఉండాలి అంటాడు యేసయ్య. అందుకని మనం ప్రార్థించేది, ఇప్పుడు నేను ప్రార్థించంటే నేను ఒక్కదాన్ని కాదని చాలాసార్లు మీకు చెప్తున్నాను. నా వెనకాల ఎంతమంది ఉన్నారు, సహవాసం ఉంది. అంతకంటే ముఖ్యంగా విజ్ఞాపన చేయ ఆత్మ ప్రార్థిస్తాడు. అందుకనే ఇక్కడ నీ చిత్తము అనే మాటలు మనం చూస్తే అక్కడ ప్రార్థించమని వాళ్ళు చెప్తున్న దేవుని చిత్తం, ఒకరికొకరు ప్రార్థించే కోసం, నా కోసం మీరు ప్రార్థన చేయండి అంటున్నాడు. ఆయన ప్రార్థన రాక కాదు, ఒకరికొకరు ప్రార్థన చేసుకోవాలని దేవుడు చెప్పాడు కాబట్టి. తర్వాత ఇరవై నాలుగో వచనం చదవండి.
మిమ్మును పిలుచువాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చేయును.
అలా చేయాలంటే ప్రతి ప్రార్థన విని ఆయన మీ ప్రార్థన జవాబిస్తాడు అని అక్కడ అర్థం. తర్వాత ప్రకటన రెండవ అధ్యాయము, ఆయన నామం ఎంత ఘనమైందో ఎనిమిదో వచనం చదవండి. రెండు ఎనిమిది, ప్రకటన రెండు ఎనిమిది.
స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము. మొదటి వాడును కడపటి వాడునై ఉండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేవనగా, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే.
అది ఎందుకంటే ఆయన నామమును మనం ధరిస్తే అది ధనవంతులు అంటారు. తర్వాత ఇంకా ఆయన ఆయన నామము, తండ్రి నామము, తర్వాత ఇవన్నీ కూడా నేను మీకు పెడతాను అంటాడు. యెరూషలేము అనే కొత్త పేరు కూడా మీకు పెడతాను. ఆ రెండు మూడు అధ్యాయాలు మీరు చదువుకుంటే అక్కడ తేజగా రాయబడింది, నా తండ్రి యొక్క పేరు మీకు పెడతా, అనేకుల దేవదూతల ఎదుట మీ పేరు నేనేం చేస్తా, ఒప్పుకుంటాను. మరి మరి ఎప్పుడు ఒప్పుకుంటాడు? ఆయన నామం మనం పరిశుద్ధపరిచినప్పుడు, ఆయన చిత్తానుసారంగా మనం జీవించినప్పుడు. కాబట్టి ఆయన చిత్తం ఏంటంటే ఎల్లప్పుడూ పరిశుద్ధంగా ఉండడమే, ఆయన స్తుతించడమే, ఘనపరచడమే. అందుకనే అదే ఆయన చిత్తం. నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక అంటున్నాడు. తర్వాత ఐదవది, మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయమంటే ఈ లోక సంబంధమైన ఆహారం ఒకటి, రెండవది ఆత్మీయ ఆహారం ప్రతిరోజు మనం చదువుకోవాలి.
ప్రతిరోజు వాక్యం వినాలి, ప్రతిరోజు చదువుకోవాలి. అదే అనుదిన ఆహారం దయచే దేవా అంటే రోజు మేము వాక్యం వినేలా వినబుద్ధి నాకు పుట్టించంటాడు దావీదు. మరి రోజు మనం వాక్యం వింటున్నామా? వింటే మంచిదే. రోజు వాక్యం వినాలి, చదవాలి, ధ్యానించాలి, గ్రహించాలి. మళ్ళీ రోజు ఇతరులకు మనం పంచిపెట్టాలి. మనం ఒక్కరమే తినడం కాదు, వేరే వాళ్ళు కూడా షేర్ చేయాలి. అలాగనే శరీర సంబంధమైన ఈ వాక్యము అనే ఆహారం ఎంత ఎక్కువ మనం భుజిస్తామో శారీరకంగా మనకు కావాల్సిన సమృద్ధి అయిన ఆహారం, రుచికరమైన ఆహారం దేవుడు మనకిస్తాడు, తృప్తికరమైన ఆహారం దేవుడు మనకిస్తాడు. అలాగనే మా రుణస్థ మేము క్షమించున్న ప్రకారము మా రుణం క్షమించుము. క్షమించుము అనే మాట మనకు ఎవరైతే నేరం చేస్తారో వాళ్ళు మన దగ్గర క్షమాపణ కోరినప్పుడు వాళ్ళు ఎన్నిసార్లు క్షమించమంటే అన్నిసార్లు మనం క్షమించ బద్ధులమై ఉన్నాం. కానీ ఇస్కరియోతు యూదా క్షమాపణ కోరలేదు కాబట్టి ఆయన క్షమాపణ పడలేదు, క్షమాపణ రాలేదు. ఆయన ఆయన పాపలాగే నిల్చున్నాయి కాబట్టి పాపం వల్ల వచ్చే జీవితం ఏంటి? మరణం. కాబట్టి మనం తప్పు చేస్తే ఖచ్చితంగా క్షమాపణ కోరుకోవాలి. వాళ్ళు క్షమించమని చెప్పిన వాళ్ళు ఖచ్చితంగా మనం కూడా క్షమించాలి, వాళ్ళు ఎంత నేరం చేసినా కూడా. తర్వాత ఏడవది అంటున్నాడు, మమ్మల్ని శోధనలోకి తేక దుష్టు నుండి మనం తప్పించు. ఈ శోధనలో మనం ప్రవేశించకుండా శోధనలో నుంచి మనం తప్పించుకొని శోధన ఎదిరించి సహించి జయించేటటువంటి జీవితం మనకి ఎప్పుడు వస్తుందంటే ఇప్పుడు చెప్పిన పైన చెప్పిన ఆరు విషయాలు మనం చేసినాం. ఆయన తండ్రి అని పిలిచి ఆయన నామను మనం పరిశుద్ధపరిచి తర్వాత ఆయన యొక్క రాజ్యం మన హృదయంలోకి వచ్చడము అంటే ఈ వాక్యం ఎక్కువ చదివితే హృదయంలో తండ్రి అయిన దేవుడు నివాసం చేస్తారు. ఆ తర్వాత నాలుగవది ఆయన చిత్తం మనం నెరవేర్చాలి. అనుదినం మన వాక్య ధ్యానంలో ప్రార్థన జీవితంలో ఎదగాలి. అప్పుడు దుష్టుల నుంచి మనం కాపాడబడతాం. దేవుడు ఈ లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
స్తోత్రములు ప్రభా. అయ్యా, నీ సన్నిధికి లేఖన వింటున్నాను ప్రభా, ఆశీర్వదించండి తండ్రి. నాయన నా ప్రభా, నీ అతి అతి నా తండ్రి, నీ సన్నిధానంలో నేను మొరపెట్టే భాగ్యం దయచేయండి తండ్రి. ప్రభా, నాయన, మా దేశంలో మా ప్రాంతంలో ఆశీర్వదించండి తండ్రి. ప్రభా, నాయన నా ప్రభా, ఇక్కడ చేరిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి నా తండ్రి. వాళ్ళ అక్కడికి వచ్చి ఎదుగుతూ నా తండ్రి అక్కడికి కూడా వాక్యం వినుటకు కృపను చూపండి తండ్రి ప్రభా. నాయన నా ప్రభా, అక్క మనసు ఎంతో విశాలమైన మనసు నాయన, గొప్ప మనసుగా వాడుకొని నా ప్రభా. నాయన నా ప్రభా, నీకే స్తోత్రములు తండ్రి, స్తోత్రములు ప్రభా. నాయన మాలో గర్వపరణ మనసు లేకుండా నా తండ్రి నా ప్రభా, తగ్గింపు స్వభావంతో నాయన నిన్ను స్తుతించి ఘనపరచ భాగ్యం దయచేయండి ప్రభా. నా నాయన నా ప్రభా, ఏ బిడ్డలకైతే సమస్యలు ఉన్నాయో, ఏ బిడ్డలైతే జ్వరములతో, వ్యాధులతో, బాధలతో ఉన్నారో ప్రభా, అట్టి వారిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి నాయన. నీకు స్తోత్రములు స్తోత్రములు తండ్రి. నాయన చిన్ని పాటను నా తండ్రి, నా తండ్రి నాతో మాట్లాడుతున్నాను నీకు వందనాలు నాయన.
ఏమి లేదు నా తండ్రి, నేను అర్హత లేని దాన్ని నా తండ్రి, నన్ను క్షమించండి. యేసు పరిశుద్ధ నామమున బతిమలాడుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. ప్రతి కార్యక్రమం తండ్రి మీ సన్నిధిలో పూజారు వేడుకుంటున్నాను తండ్రి. జయకరంగా తండ్రి మా ఆత్మను సంపూర్ణమైన తృప్తితో మమ్మల్ని తృప్తిపరచండి. దేవదేవ దీనజన బాంధవుడ తండ్రి, మేము అహంకారం కాక ప్రభు దీనులమై తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకొని మిమ్మల్ని ఘనపరుస్తూ మేము ఈ లోకంలో జీవించే కృపను మాకు దయచేయండి ప్రభు. దేవా, మేము మట్టి వారం, మట్టి వారం, అల్పం, ఏ యోగ్యత లేని వారం ప్రభు. అయినప్పటికీ తండ్రి మమ్మల్ని నీ కృపలో భద్రపరచండి తండ్రి. నీ రక్తంతో మమ్మల్ని అందరినీ శుద్ధీకరించి మమ్మల్ని శుద్ధి చేసి తండ్రి మా తప్పులను మా అపరాధములను క్షమించి తండ్రి మమ్మల్ని మీ యొక్క పాద సన్నిధిలో చేర్చుకుని నిన్ను స్తుతించే భాగ్యమును మాకు అనుగ్రహించినందుకై స్తోత్రములైనా స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి.
స్థలం స్థలం కూర్చో, కింద కూర్చుంటావా?
ఈ వేసవి కాలం అంతా కాచి కాపాడి ఎండ వేడి నుండి, మిక్కుటమైన ఎండ వేడి నుండి మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సజీవ సంఖ్యలో ఉంచిన దేవా నీకు స్తోత్రములైనా స్తోత్రములు, స్తోత్రములు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం,
వర్షం ఇచ్చి మమ్మల్ని అందరినీ తృప్తిపరిచిన దేవానికి స్తోత్రములైనా స్తోత్రములు, స్తోత్రములు.
స్తోత్రం.
దేవదేవా దీనజన బాంధవుడ, మరి ఒకసారి మీ పాద సన్నిధిలో గోజాడి వేడుకుంటున్నాను. చేరవచ్చిన మేమందరం ప్రభు నీ దృష్టికి యోగ్యులంగా బ్రతుకుటకు మేము ఎలా నడుచుకోవాలో ఏది లేదు.
Thank you.
మా ఆత్మలో ఉన్న ప్రతి విషయం నీకు తెలియని ప్రభు, మా అవసరతలు తెలియదు, మా అక్కర్లు తెలియని ప్రభు. దేవా, నీ సన్నిధిలో గోజాడి వేడుకుంటున్నాను తండ్రి. ప్రతి ఒక్కొక్కరి అవసరతను అక్కర్లను తీర్చండి దేవా. అంతేకాదు బిడ్డలు తండ్రి వివిధ రకములైన రోగముల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత తండ్రి ఎన్నో విధముల అప్పుల చేత ఎంతో మంది బాధపడుతున్నారు. ప్రతి కుటుంబము మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
స్తోత్రం.
కరోనా పీఠంలోకి వచ్చినటువంటి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ప్రతి బిడ్డకు విడుదలనివ్వండి ప్రభు. పాపం నుండి, శాపం నుండి విడుదలనివ్వండి దేవా. మా యొక్క ఇబ్బందుల నుండి, ఇరుకుల నుండి విడుదలనివ్వండి. అప్పుల నుండి, ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల ఇవ్వండి తండ్రి.
స్తోత్రం. స్తోత్రం.
ప్రతి కుమారుడు, ప్రతి కుమార్తె తండ్రి ప్రభు నీ దృష్టికి యోగ్యంగా ప్రవర్తిస్తూ తండ్రి మేము ఈ సమస్యలన్నిటి నుండి విమోచన పొందే కృపను దయచేయండి. యేసయ్యా, నీకే స్తుతి స్తోత్రములు తండ్రి. మమ్మల్ని పాలించే దేవుడు, కనికరించే దేవుడు, కాపాడే దేవుడు, నీకు స్తోత్రములైన స్తోత్రములు, స్తోత్రములు ప్రభు. మమ్మల్ని అందరినీ కనికరించండి ప్రభు. యేసయ్యా, ప్రతి ఒక్కొక్కరికి క్షేమం దయచేయండి తండ్రి. మా హృదయ రహస్యంలో మీరు మేమందరం శుద్ధ హృదయం కలిగి తండ్రి నిన్ను ప్రార్థన చే కృపను మాకు దయచేయండి. యేసయ్యా, మేము మా హృదయంలో ఉన్నటువంటి తప్పులను కప్పుకొనక ప్రభు, ఒప్పుకొని విడిచిపెట్టు కృపను దయచేయండి. అవునయ్యా, మీ దీవెనలు మేము పొందాలంటే, మీ కృపకు పాత్రలంగా నేను మేము ఉండాలంటే తండ్రి మా తప్పును ఒప్పుకొని విడిచిపెట్టాలి. మా అవసరతలు అక్కర్లను తీర్చే దేవుడు నీవని తండ్రి. అవును ప్రభు, మేము దేని నుండి